అందరికీ నమస్తే అండి, welcome back to friendly Telugu vlogger. ఈ రోజు అయితే మార్నింగ్ ఫైవ్కి లేచాను అనమాట. లేచి పనులన్నీ కూడా చేసేసుకుంటున్నాను. బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. సో అందుకని చెప్పి మార్నింగే పనులన్నీ స్టార్ట్ చేసేసాను. అయితే ఉప్మా చేశాను అనమాట. పిల్లలు ఉప్మా చాలా ఇష్టంగా తింటారు. అందులోనూ జీడిపప్పు ఉప్మా అంటే వాళ్ళు చాలా ఇష్టం అండి. సో అందుకని చెప్పి ఇంకా ఈజీగా కూడా అయిపోతుంది కదా. సో ఏదైనా హడావిడి ఉండే రోజుల్లో ఇలాంటి సింపుల్ బ్రేక్ఫాస్ట్లు అనేవి చేసేసుకుంటే టైం కూడా కలిసి వస్తుంది. సో అందుకని చెప్పి ఇంకా ఉప్మా చేసేసి వాళ్ళకి పెట్టేశాను అనమాట. సో ఇవాళ బయటికి వెళ్ళే పని ఉందని చెప్పాను కదా, మన ఇది బర్త్డే అనమాట ఫ్రైడే రోజు. సో అందుకని కొంచెం షాపింగ్ చేద్దామని చెప్పి ఇంకా హడావిడిగా పనులన్నీ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రేపు మనకి గురువారం, మార్గశిర గురువారం ఉంది కాబట్టి ఇంకా గురువారానికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఏర్పాట్లు అనేవి చేసుకోవాలి. పూజ గది అంతా కూడా క్లీన్ చేసేసుకోవాల్సి ఉందన్నమాట. అలాగే పూజ దగ్గర ఉన్నటువంటి సామానం అంతా కూడా క్లీన్ చేసుకోవాల్సి ఉంది. అవన్నీ కూడా చేసేసుకుని నేను బయటకైతే వెళ్తానన్నమాట. ఇప్పుడు వచ్చేసి నిన్న మార్కెట్ తీసుకొచ్చారండి. ఇంక నిన్నైతే సర్దలేదు. సో అందుకని చెప్పి ఇప్పుడు సర్దేస్తున్నాను. ఇదంతా నేను హడావిడికి ఎందుకు చేసుకుంటున్నానంటే మా వారు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కనుక ఇంకా కంగారు పెట్టేస్తారనమాట. సో వెంట వెంటనే అవ్వదండి. సో అందుకని ముందుగానే ప్రీ ప్లాన్గా అన్నీ చేసుకుంటే హడావిడి లేకుండా బయటకు వెళ్ళొచ్చు కదా. సో అందుకని చెప్పి సో పిల్లల్ని కూడా బయటకైతే తీసుకువెళ్తున్నామండి. ఇక్కడ మాకు దగ్గరలో మాల్ ఉంటుంది. సో అక్కడికి వెళ్తే అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పి ప్లాన్ అయితే చేసుకున్నామన్నమాట. ఇంకా అక్కడ గేమ్ జోన్ అన్నీ కూడా ఉండటం వల్ల ఇంకా అక్కడ పిల్లలు ఆడుకుంటారు అండ్ షాపింగ్ కూడా అయిపోతుందనే ఉద్దేశంతో ఇంకా మార్నింగే బయలుదేరదామని పెట్టుకున్నాము. ఇక మనకి మార్గశిర గురువారం రేపు మనకి వచ్చిందండి, రెండో గురువారం. సో దానికి కావాల్సినటువంటివన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుని చాలామంది మార్గశిర గురువారం రోజున ఉప్పు దీపారాధన చేస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీ కుబేర కుంచం కూడా పెట్టుకుంటూ ఉంటారండి. కొత్తగా పెట్టుకోవాలనుకున్న వారు కూడా ఈ రోజు పెట్టుకోవచ్చు అనమాట. అది నేను రేపటి వీడియోలో మీతో షేర్ చేస్తానంటే నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది ఇప్పుడు మీతో ఈ విషయాలు పంచుకుంటూ నా పనులు అనేవి చేసుకుంటూ నేను మీతో షేర్ చేస్తాను. సో అయితే మార్గశిర గురువారం మొదటి వారం పూజ ఎలా చేయాలనేది నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. రెండో వారం కూడా సేమ్ యాజ్ it is అలాగే చేసుకోవాలి. అయితే పూజ అనేది మీ ఇష్టం అండి, పలానా ఇలాగే చేసుకోవాలని రూల్ ఏమీ లేదు. ఈ మార్గశిర గురువారాల్లో వ్రతంగా చేసుకునేవారు ఉంటారనమాట. నార్మల్గా పూజ చేసుకునేవారు కూడా ఉంటారు. నేనైతే నార్మల్గా పూజ అనేది చేసేసుకుంటున్నాను అనమాట. వ్రతంగా పూజ చేసుకోవాలన్న వాళ్ళకి నియమాలు అనేవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అండ్ అలాగే వ్రత కథ కూడా ఉంటుందన్నమాట. అయితే నార్మల్గా చేసుకోవాలన్నప్పుడు మాత్రం తెల్లవారుజామునే పూజ అనేది చేసేసుకుని చక్కగా మనం కనకధార స్తోత్రం ఇట్లాంటివి చదువుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం వేళ కూడా టైం ఉంటే చేసుకోవచ్చు, మీకు వీలుంటే కనుక. లేదు అంటే నార్మల్గా పూజ అనేది చేసేసుకోవచ్చు అనమాట. సో నేనైతే నా వరకు అయితే తెల్లవారుజామున చేసుకుంటానండి. అండ్ సాయంత్రం కూడా నాకు వీలవుతుంది కాబట్టి సాయంత్రం కూడా దీపం అనేది పెడుతూ ఉంటాను. నెక్స్ట్ ఇంకా నియమాల వరకు వచ్చేసేటప్పటికి బ్రహ్మచర్యం పాటించాలి. అండ్ అలాగే నాన్ వెజ్ అనేది తీసుకోకూడదు. అండ్ ఆ రోజు నూనె అనేది అసలు పెట్టుకోకూడదు అనమాట. తలకి తలకి షాంపూ లాంటివి ఏమీ పెట్టుకోకూడదు, నేల మీదే పడుకోవాలి. అండ్ అలాగే ఆ రోజు నూనెని కానీ లేదంటే ఉప్పుని కానీ ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గరైనా రుణం తీసుకోకూడదు, ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకూడదు అనే రూల్స్ అయితే నియమాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి పాటిస్తూ మనకి నచ్చిన విధంగా మనకున్న దానిలోనే అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫ్లవర్స్ కూడా తెచ్చిపెట్టుకున్నాను అనమాట.
ఈ ఫ్లవర్స్ వచ్చేసి నాకు ప్యాకెట్ వచ్చేసి టెన్ రూపీస్కి వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇది నేను మాలగా తే మాలగా కట్టుకుని దేవుడికి పెడుతూ ఉంటాను అనమాట. ఇక్కడ మార్కెట్ ఒకటి ఉంటుంది, మార్కెట్లోనే నాకు అన్నీ దొరుకుతాయి అనమాట. సో వెళ్ళినప్పుడల్లా ఫ్లవర్స్ అన్నీ కూడా తెచ్చేసుకుంటాను, ఏవైతే కావాలో అవన్నీ కూడా తెచ్చుకుంటాను అనమాట. ఇవన్నీ కూడా సర్ది పెట్టుతున్నాను. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా మనం ఫ్రెష్గా ఉండాలంటే ఒక కంటైనర్లో పెట్టేసుకుంటే అవి వారమైనా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. సో ఇవన్నీ సర్దుతూ నేను ఈ విషయాలు అనేది మీతో పంచుకుంటున్నాను అనమాట. అండ్ అలాగే ఈరోజు లక్ష్మీ దీపం కూడా పెడుతూ ఉంటారండి. లక్ష్మీ దీపం అంటే మనం గజలక్ష్మీ దీపం పెడుతూ ఉంటాం కదా, సో అది కూడా పెట్టుకునే వాళ్ళు ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. లేదంటే ఈ గురువారాలు ఐదు గురువారాలు వచ్చాయి కాబట్టి ఐదు గురువారాలు ఆడవాళ్ళకి ఏదో ఒక రోజు ఆటంకం ఉంటుంది. అయితే ఆటంకం ఉన్నప్పుడు ఆ గురువారం వదిలేసి మిగిలిన వారం అనేది చేసుకోవచ్చు అనమాట. వ్రతంగా చేసుకోవాలన్నా లేదంటే ఏదో ఒక గురువారం చేసుకోవాలన్నా కూడా, నాలుగు వారాలు చేసుకోవాలన్నా కూడా ఇలా చేసుకోవచ్చు. అయితే మార్గశిర గురువారాల్లో ఏదో ఒక గురువారం అయినా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీషో నుంచి నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే తెప్పించానండి, అదే నేను మీతో షేర్ చేస్తున్నాను. మా బుడదొచ్చి ఇక్కడ కూర్చుంది. పెద్దది కొంచెం మాట అయినా వింటుందండి, చిన్న చిన్నదైతే అస్సలు మాట వినట్లేదు. కొంచెం నయాన్నో భయాన్నో తినిపించవచ్చు పెద్దదానికి, ఇది చిన్నదైతే అస్సలు వినట్లేదు అనమాట. సో ఇది కూర్చుంది, చూపిస్తుంది, అది కూడా చూపిస్తుందంట. సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి నేను కొన్ని బుక్ చేశానండి, మీషోలో బుక్ చేసుకున్నాను. ఎలా వచ్చాయో తెలియదు కానీ మొన్న మొక్కలు తీసుకొచ్చాం కదా, దానికోసమని చెప్పి స్ప్రే బాటిల్ ఒకటి అండ్ వాటర్ వేస్తాం కదా, సో అదొకటి బుక్ చేసుకున్నాము. మీషోలో చాలా వరకు కూడా అన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉంటున్నాయండి అండ్ చాలా తక్కువ ప్రైస్కి తీసుకోవచ్చు. సో ఈ రెండు కూడా కాంబోగా వచ్చిందనమాట, చాలా బాగుంది. అండ్ ఇంకా వాటర్ వేస్తాం కదా, వాటరింగ్ చేస్తాం కదా, అది వచ్చేసి మనకి చక్కగా ఎలిఫెంట్తో వచ్చిందనమాట. అది కూడా చాలా బాగుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. సో అందుకని చెప్పి ఇంక ఇది తీసుకున్నాం అనమాట. మీషోలో చాలా వరకు కూడా చాలా మంచి మంచి ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్గా ఉంటున్నాయి. అండ్ శారీస్ కూడా ఇంతకుముందు నేను రివ్యూస్ అనేవి ఇవ్వడం జరిగింది, అవి కూడా చాలా బాగుంటాయండి. అన్నీ బాగోవు, మళ్ళీ శారీస్ విషయంలోకి వచ్చేటప్పటికి కొన్ని కొన్ని చూసుకొని తీసుకోవాల్సినవి ఉంటాయి అన్నమాట. బట్ కిచెన్ వేర్ అయితే కానివ్వండి, లేదంటే ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి. అండ్ అండ్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయండి. సో ఇంకా అవన్నీ కూడా కాకపోతే రివ్యూస్ చూసుకుని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అన్నీ కూడా ఒక్కొక్కసారి క్లమ్జీగా అయిపోయి అదొకలా వస్తాయి, కొన్ని కొన్ని బాగా వస్తాయి అనమాట. బట్ ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి నేను ఓపెన్ చేసేది వచ్చేసి వాటరింగ్ చేస్తాం కదా, సో అదనమాట. సో అదైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది. చాలామంది ముగ్గు పెట్టుకుంటాం కదా, సో అది కూడా అడుగుతున్నారండి. నేను అది అమెజాన్లో తీసుకున్నాను, చాలా బాగా వర్క్ చేస్తుంది. దానికే స్టిక్కర్ అనేది అంటించి ఉంటుంది అనమాట, అది మనం అంటించేసుకోవటమే. సో అది ఒక్కసారి స్టిక్ చేసుకున్న తర్వాత అస్సలు ఊడదండి, చాలా చాలా బాగుంది. ముగ్గు వేసుకోవాలన్నా లేదంటే జస్ట్ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, లేదంటే చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఏంటంటే ముగ్గు వేసుకుంటే తొక్కేస్తూ ఉంటారు. అండ్ ఇంట్లోకి అయితే మొత్తం అంతా ముగ్గు వచ్చేస్తుంది అనమాట, చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. ఈ షీట్ అంటించుకున్నాము అంటే కనుక దాని మీద చక్కగా చాక్ పీస్తో ముగ్గులు అనేవి వేసుకుంటే చాలా నిండుగా ఉంటుందండి. నాకైతే చాలా బాగా హెల్ప్ అయింది.
చాలా మంది అడుగుతున్నారు అక్క ఎక్కడ తీసుకున్నారని చెప్పి. మీషోలో కూడా అవైలబుల్గా ఉంది, బట్ ఏంటంటే అమెజాన్లో తీసుకుంటే అది స్టిక్ అయ్యి వస్తుంది కాబట్టి మనకి క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది అనమాట, ఆలోచించవలసిన అవసరం లేదు. అండ్ ఇదిగో చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట, చాలా బాగుందండి. ఇది ఎలిఫెంట్ లాగా వచ్చింది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. వాళ్ళకి వాటరింగ్ నేర్పించాలనుకుంటే ఇలాంటివి తీసుకుని చక్కగా వాళ్ళకి ఇచ్చేస్తే చక్కగా వేస్తారనమాట. సో హనీ నిధి అయితే బాగా ఆడుతున్నారు. సో ఈ విధంగా ఉందన్నమాట. ఇంతకు ముందు కిచెన్ వేర్కి సంబంధించి కొన్ని ప్రోడక్ట్స్ అయితే తెప్పించాను అనమాట మీషోలో, అవి కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ దీంతో పాటు ఇవి కూడా తెప్పించుకున్నాను అనమాట. బయటికి వెళ్ళే ముందే ఈ ప్యాకింగ్ అన్నీ కూడా ఓపెన్ చేసేస్తున్నాము. ఏదైనా షాపింగ్ నుంచి అంటే ఏదైనా ఆర్డర్ పెట్టుకుని వచ్చిన వెంటనే అది ఓపెన్ చేసి చూసేయాలన్నమాట. నా వరకు అయితే నేను అలాగే అనుకుంటాను. ఎవరికి ఉన్నది చెప్పండి ఎగ్జైట్మెంట్ అనేది, ఎలా వచ్చింది ఏంటి అనేది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మేము రోల్స్ అనేవి తెప్పించుకున్నానండి. ఇక్కడ కిచెన్కి సంబంధించి టూల్స్ ఉంటాయి కదా, సో అది తెప్పించుకున్నాను. కానీ ఇది టిష్యూ లాగా అనిపించింది. ఇది వరకు ఏంటంటే ఇది ఇలాంటి రోల్సే తెప్పిస్తే చాలా బాగా మన్నినాయి అనమాట. అంటే మనీ మళ్ళీ యూజ్ చేసుకున్న తర్వాత వాష్ చేసేసి మళ్ళీ రీయూజ్ చేసుకునే చేసుకోవచ్చు. కానీ ఇది వచ్చేసి మొత్తం బాగాలేదండి, మొత్తం అంతా కూడా రఫ్గా అనిపించింది, టిష్యూ లాగా అనిపించింది. సో ఇది అంత వర్త్ కాదని చెప్పి ఇంకా బ్యాక్ అయితే పెట్టేశాను అనమాట. సో ఇది ఇది యాక్చువల్లీ తీసుకున్న తర్వాత నాకు చాలా బాగా హెల్ప్ అయింది. అప్పుడు వచ్చేసి నాకు టూ రోల్స్ అనేవి వచ్చాయి. అండ్ క్లీనింగ్ చేసుకోవటానికి కానివ్వండి, లేదంటే దేవుడి గదికి సెపరేట్గా పెట్టుకున్నాను, దేవుడి గది క్లీన్ చేసుకోవటానికి కూడా చాలా బాగా హెల్ప్ అయింది. సో ఇంకా అలా వస్తుందేమో అని తీసుకున్నాను, కానీ అలా రాలేదనమాట. సో ఇంకా రిటర్న్ అయితే పెట్టేశాను. అండ్ ఇంకా బయటకు వచ్చాం కదా, మాల్కి అయితే వచ్చామన్నమాట. పిల్లలైతే ఆడుకున్నారు అండ్ షాపింగ్ కూడా అయిపోయింది. ఇంక వస్తూ వస్తూ ఇక్కడ బొమ్మలు బొమ్మలు చూసామండి, చాలా బాగున్నాయి. చెక్క బొమ్మలు అనమాట. వీటిని కొండపల్లి బొమ్మలు ఏవో అంటారు, నాకు ఐడియా లేదు, కానీ ఇవన్నీ చెక్క బొమ్మలు అనమాట. చాలా బాగున్నాయి బొమ్మలు అనేవి. అండ్ పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా, సో అప్పుడు బొమ్మలు కొలువులు పెట్టడానికి కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. నాకు ఈ బొమ్మ అయితే భలే నచ్చిందండి, తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే పిల్లలు ఉంచరండి, పగలగొట్టేస్తూ ఉంటారనమాట. అందుకే బొమ్మలు సాఫ్ట్ టాయ్స్ తీసుకోవటానికి ట్రై చేస్తాను. ఇలాంటి బొమ్మలు లేదంటే కొంచెం మట్టితో చేసినవి ఏమన్నా తీసుకోవాలన్నా భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే రెండో రోజే పోతున్నాయి, సో అందుకని వేస్ట్ కదా. సో అందుకని చెప్పి ఇంకా జస్ట్ చూసేసి వచ్చేసామన్నమాట. సో కాకపోతే ఇవి ఆడుకోవడానికి అంత ఎఫెక్టివ్గా ఏమీ లేవండి, పిల్లలు ఆడుకోవడానికి అయితే కుదరదు, ఎందుకంటే వాళ్ళకి తగులేస్తూ ఉంటాయి అనమాట. బట్ షోకీస్గా పెట్టుకోవాలి, కొంచెం డెకరేటివ్గా పెట్టుకోవాలంటే మాత్రం అల్టిమేట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది కొత్తగా పెట్టారు, మేము ఎప్పుడు వెళ్తూ ఉన్నాం కానీ ఈ మధ్యకాలంలో పెట్టారనమాట. చక్కగా మంచిగా ఉన్నాయి. ఇంక ఇవన్నీ చూసుకుని ఇంకా రేపటి కోసం అంటే మార్గశిర గురువారానికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి, అరటిపళ్ళు ఇవన్నీ కూడా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాం అనమాట. ఇంకా గురువారం పూజకి కావాల్సినవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకోవాలి కదా, సో అదనమాట.
ఈ మార్గశిర గురువారాల్లో పూజ అనేది చేసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ అలాగే ఆరుద్ర నక్షత్రం కూడా మనకి పదహారో తారీఖున వచ్చింది, సోమవారం రోజు వచ్చిందండి. సోమవారం రోజు వచ్చింది, అది కూడా ఆరుద్ర నక్షత్రం, అది కూడా మార్గశిర మాసం. మార్గశిర మాసం అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటి మాసం అనమాట. సో ఆ మాసంలో ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అంటే స్వామివారు అంటే శివుడి యొక్క జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం అనేది మార్గశిర మాసంలో సోమవారం రోజు వచ్చింది కాబట్టి ఆ రోజు కూడా విశేషంగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. సో ఆ పూజ విధానం కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. చాలా మంచిదండి. ఒకవేళ కార్తీక మాసంలో మీరు పూజ చేసుకోలేదు అనుకుంటే కనుక ఈ ఆరుద్ర నక్షత్రంతో కూడినటువంటి సోమవారం రోజున పూజ అనేది బ్రహ్మముహూర్తంలో చేసుకొని చాలా మంచిది. దానికి సంబంధించినటువంటి డేట్ కానివ్వండి, పూజ సమయం కానివ్వండి, పూజా విధానం కానివ్వండి, నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో ఇదండి వ్లాగ్ అయితే ఈ రోజు అయితే ఇలా జరిగిందనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ మార్గశిర గురువారాలకు కానివ్వండి, ఆరుద్ర నక్షత్రానికి కానివ్వండి, ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీతో రిప్లై ఇవ్వడం రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. Thank you for watching. Have a nice day. Bye.